అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు? బాగుండారా? మేము కూడా చాలా బాగున్నామండి. శుక్రవారం రోజు పొద్దున్నైతే నిద్ర లేచేసి మూడు గంటలకల్లా అయితే నిద్ర లేసేసానండి. లేసేసిన తర్వాత ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను. శుభ్రం చేసేసుకుని ఇంటి ముందు అంతా కూడా శుభ్రం చేసేసుకొని తర్వాత అయితే ఇలా ముగ్గు వేసేసుకుంటున్నాను. దారబందరానికి కూడా పసుపు రాసేసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని దారబందరం పైన కూడా బియ్యం పిండితో ముగ్గు వేసేసుకున్నాను. శుక్రవారం రోజు రోజు కూడా బియ్యం పిండితోనే ముగ్గు వేస్తాను నేను. కొరవ రోజుల్లో మామూలుగా ముగ్గు పిండితో వేస్తాను. ఇలా బియ్యం పిండితో వేసుకున్నామంటే అదంతా కూడా తడి మీద చాలా అతుక్కుపోద్ది. పద్మ ముగ్గు అయితే వేసేసానండి, చాలా బాగా వచ్చింది. శుక్రవారం రోజు పద్మ ముగ్గే ఇంటి ముందు అయితే వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత తలస్నానం అయితే చేసేసానండి. ఆ పని అంతా అయ్యేలేకే నాలుగు అయిపోయిందండి టైం అయితే. నాలుగు గంటలకల్లా స్నానం చేసేసుకొని శుక్రవారం రోజు, బెస్తవారం రోజు, శనివారం రోజు మూడు రోజులు అయితే వరుసగా స్నానం చేసేసుకుంటాను. తల స్నానం చేసుకుంటాను. కొరవ రోజుల్లో మామూలు స్నానమే కానీ ముందు కుడికాలకి పసుపు రాసుకుంటాను, తర్వాత ఎడంకాలకండి. రోజు కూడా పసుపు రాసేసుకుంటే చాలా మంచిది కాళ్ళకైతేను. అలా రాసుకుంటాను నేనైతేను. రెండు కాళ్ళకి శుభ్రంగాను ప్రతిరోజు స్నానం చేసినప్పుడల్లా పసుపు రాసేసుకున్నామంటే కాళ్ళు బాగా చాలా బాగుంటాయి అని చెప్పేసి ఇలాగా శుభ్రంగా పసుపు అంతా కూడా ముందు కుడికాలకు పూసుకొని తర్వాత ఎడంకాలకు పూసుకోవాలి. ఇలా పూసేసుకున్న తర్వాత అయితే కింద పెట్టకుండా కాలు ఒక పట్ట అయితే వేసుకొని, పట్ట ఎలాగో ఉంటుందండి వాకిటి ముందు అయితే, ఆ పట్ట మీదనే కాలు పెట్టుకొని శుభ్రంగా పసుపు అంతా కూడా రాసేసుకొని టైం అయితే నాలుగున్నర అలా అయిపోయిందండి టైము. తలుపు అయితే తీయలేదు, బల్లులు అవన్నీ కూడా బయట అయితే ఉన్నాయి. తలుపు తీసేసామంటే ఇంట్లోకి వచ్చేస్తాయి. బల్లులు రావటం అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. ఇంట్లో అంతా కూడా బల్లి అంటే నాకు చాలా చిరాకేస్తుంది అని చెప్పేసి బల్లులు రానివ్వకుండా తలుపు వేసేసే ఉంటాను. ముగ్గంతా కూడా వేసేసుకొని తలుపు వేసేసాను. ఇప్పుడైతే దేవుడి దగ్గర పువ్వులన్నీ కూడా నిన్న పెట్టిన పువ్వులన్నీ కూడా తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత కొత్త పూలు అయితే ఈరోజు మళ్ళీ కూడా శుక్రవారం రోజు పొద్దున్నైతే ఇలాగ పెట్టేసుకొని దీపారాధన కుందెలు అయితే నైటే తోమి పెట్టేసుకున్నాను. పూలు మటుకు నైట్ అయితే తీనండి, పొద్దున్నే స్నానం చేసినప్పుడే పూలన్నీ కూడా తీసేసుకొని మళ్ళీ ఫ్రెష్గా కొత్తగా పూలన్నీ కూడా పెట్టేసుకుంటాను. ఈ పూలన్నీ అలంకరించుకొని దీపారాధన ఒత్తులు వేసేసుకొని నువ్వుల నూనె పోసేసుకొని ఈ కామాక్షమ్మ దీపము ఇవన్నీ కూడా శుక్రవారం రోజు మూడు మూడు ఒత్తులు వేసేసి దీపారాధన అయితే చేసేసుకుంటాను. మూడు మూడు ఒత్తులే వేయాలి, ఒక్కో దానికి రెండు ఒత్తులు వేసేసి తర్వాత అయితే ఇలా దీపారాధన అయితే చేసేసుకున్నానండి నేనైతేను. ఇక పువ్వులు, తులసమ్మ, కస్తూరి పువ్వులు అవన్నీ కూడా అక్కడ పెట్టేసుకొని మామూలుగా పూజ అయితే చేసేసుకుంటున్నాను. చూడండి వెంకటేశ్వర స్వామికి ఇలాగా పెట్టేసుకొని పూజ అంతా కూడా చేసేసుకున్నాను.
చూడండి, పూజ అంతా ఒకటి చేసేసుకున్నామంటే పూజ అయ్యేలేకే ఐదున్నర అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఎండలకాలం కాబట్టి ఐదున్నర కల్లా తెల్లగా తెల్లారిపోతుంది. అదే వర్షాకాలం అయితే ఆరున్నర దాకా కూడా అలాగే చీకటిగానే ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం ముందుగానే నిద్ర లేసేసేయాలి. లేసేసుకొని పొద్దున్నే అయితే చేసుకోవటం నాకు చాలా మంచి జరగద్దండి. ఇలాగ అందరూ కూడా చేసుకోండి, మీకు కూడా బాగా మంచి జరగద్ది. అమ్మవారి దగ్గర కుంకుమతో అయితే పూజ చేసుకున్నానండి. ఓం శ్రీమాత్రే నమః అని చెప్పేసి ఆ కుంకుమ పూజ అంతా అయిపోయిన తర్వాత మొహానం కొంచెం పెట్టుకొని తర్వాత అయితే ఇది తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయితే చేసేసుకున్నాను. తులసమ్మ కూడా పొద్దున్నే అయితే శుభ్రంగా అక్కడంతా కూడా ముగ్గు పెట్టేసుకొని ఇంటి ముందు ఎలాగ వేస్తాం కదా అని చెప్పి తులసమ్మ దగ్గర కూడా ముగ్గు అయితే ఎలా వేసేసుకున్నాను. చూడండి, ముగ్గు అయితే ఆరిపోయిన తర్వాత ఎంత బాగుందో, చాలా బాగుంది కదా అని చెప్పేసి చూడండి. శుక్రవారం రోజు ఇలా చేసుకోవటం నాకు చాలా ఇష్టమండి. ఇక్కడ అయితే తమలపాకు చెట్టు కూడా ఉంది, మనీ ప్లాంట్ చెట్టు, తమలపాకు చెట్టు రెండు అయితే ఉన్నాయి. ఎండలకైతే బాగా రావట్లేదండి, ఎండలో గాలికి అంతా కూడా అలాగా కొట్టుకోబోతుంది. ఇలాగైతే పైకి అయితే అల్లిచ్చేసాను. చూడండి, పొద్దున్నే ఎలా చేసుకున్నామంటే ఇల్లంతా కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి. చాలా సువాసన కడ్డీలు వాసనతో, ధూపదీపాలతో. చూడండి, ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి పటము, ఇక్కడ కూడా పువ్వులు అయితే పెట్టేసుకున్నాను పొద్దున్న నేను. ఏంటండి పూజ అంతా అయిపోయిన తర్వాత శుక్రవారం రోజు, శనివారం రోజు కొబ్బరికాయ అయితే ఇంట్లో కొడతానండి నేనైతే ఆ రెండు రోజుల్లో. ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చేసానండి. కిచెన్లోకి వచ్చేసి పొద్దున్నే మసాలా వడ చేస్తున్నాను, ఉల్లగడ్డ కూర చేశాను. పాపకైతే లంచ్ బాక్స్కి పెట్టించేసేయాలి. ఆమెకైతే కాలేజీ ఉందండి, బాబుకైతే సెలవులు కదా, ఇప్పుడు అయితే ఇంట్లోనే ఉండిపోతాడు. పాపకైతే ఆమెకి రెడీ చేసేసి పొద్దున్నే స్నానం చేసుకొని తర్వాత వంట చేసుకోవాలి, దేవుడికి పూజ చేసుకొని తర్వాత వంట చేసుకోవాలి. ఇలాగే చేస్తానండి, చాలా బాగుంటుంది. చూడండి, నైటే పిండి అంతా కూడా నానబెట్టేసుకొని పప్పు మిక్సీకి వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. పొద్దున్నే అయితే మనం చేసేదానికి తొందరగా ఈజీగా ఉంటుంది పని అయితేను. ఇదండి, ఎలాగైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కూడా కోసేసుకొని కలిపేసుకొని ఇలా చిన్న చిన్న వడలుగా అయితే వేసేసుకున్నాను. రెండు వాయిలు అయితే తీసేసాను. రైస్ అయితే పక్కన అయితే ఉడికిపోతుందండి. ఇప్పుడైతే చూడండి, పాలు కూడా ఒక పక్క అయితే కాగుతుంటాయి. పొద్దున్న నేను ఇదిగో ఉల్లగడ్డ కూర చేసేసాను.
చాలా బాగా వచ్చేసిందండి ఉల్లగడ్డ కూర అయితేను. ఈరోజైతే ఇది. సాయంత్రం అయితే మళ్ళీ పన్నీర్ కర్రీ చేస్తున్నాను, చపాతీ చేస్తున్నానండి. పన్నీర్ అయితే మొన్న డీమార్ట్కి అయితే వెళ్ళామండి, అక్కడి నుంచి తీసుకొచ్చుకున్నాను కొంచెము. అవి అయితే చేస్తున్నాను. ఇదిగో ఉల్లిపాయలు, టమాటాలు అవన్నీ కూడా దోరగా బాగా వేయించేసుకొని మిక్సీ పట్టేసుకొని పేస్ట్ లాగా చేసేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసేసుకొని బాగా మగ్గించేసుకున్నానండి. ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత పన్నీర్ ముక్కలు అయితే పోసేస్తున్నాను. చాలా బాగుంటుందండి చపాతీలేకి కానీ చపాతీలేకి కానీ రైస్ లేకి కానీ చాలా బాగుంటుంది. ఇలాగైతే చేసేస్తున్నానండి. ఈ మసాలా అంతా కూడా బాగా వేయించేసుకున్నాను. కరివేపాకు అవన్నీ కూడా వేసేసుకొని ఇప్పుడైతే ఒక గ్లాస్ నిండా వాటర్ పోసేసుకొని కొంచెంసేపు బాగా ఉడికిచ్చేసుకున్నామంటే పన్నీర్ కుర్మా అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలాగైతే కొంచెంసేపు బాగా మగ్గిపోవాలి. ఇంకొంచెము ప్లేట్లో ఏముంటే అవి కూడా వేసేసానండి. చూడలేదు నేను, అయితే పక్కన పెట్టేశాను. అవి అయితే ఇప్పుడైతే వేసేసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. ఇనప బాండాల్లో చేసుకున్నామంటే కూర మంచి టేస్ట్ అయితే వస్తుంది, చాలా బాగుంది అని చెప్పేసి ఈ బాండలు అయితే ఇలాగే వాడేసి వాడేసుకుంటున్నాను నేనైతే. చూడండి, ఒక గ్లాస్ నిండా వాటర్ అయితే పోసేసాను. ఇప్పుడైతే అంతా కూడా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందామండి. చూడండి, ఇలాగ అయిపోయింది. ఇప్పుడు చపాతీ పిండి అయితే కలిపేసుకొని తర్వాత చపాతీలు కూడా చేసేసుకుంటున్నాను. కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చిక్కగా చేసేస్తాను. చిక్కగా చేసుకున్నామంటే మనకు టేస్ట్ అయితే బాగుంటుంది. పలసగా నీళ్ళు నీళ్ళు చేసుకోకుండాను ఇలాగైతే చిక్కగా అయితే రెడీ అయిపోయింది.
పంది.
అండి చపాతీలు కూడా చేసేసాను. చపాతీ చేసేలాకైతే చాలా లేట్ అయిపోతుందండి. పూరి అయితే తొందరగా అన్నీ చేసేసుకున్నామా, ఆయిల్ పోసేసుకున్న తర్వాత ఆయిల్ అంతా కాగిన తర్వాత తొందరగా అయితే తీసేసుకోవచ్చు. ఈ చపాతీ చేయాలంటే నాకు చాలా ఇది వచ్చేస్తుందండి అని చెప్పేసి చాలా ఓపిక కావాలి చపాతీలు చేయాలంటేను. ఇక అన్నీ కూడా చపాతీలు అన్నీ కూడా రెడీ అయిపోయాయి. మనిషికి రెండు లెక్కన చేసేసాను. పిండి అయితే మిగిలిపోయిందండి, అదైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను, రేపు చేసుకోవచ్చు అని చెప్పేసి. ఎందుకంటే పన్నీర్ కర్రీ చపాతీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా అయితే తినేసాము.